Welcome to V S T News. నేను మహాలక్ష్మి. వరాలిచ్చే చల్లని తల్లి వరలక్ష్మి. శ్రావణ మాసం వచ్చిందంటే పండుగల సీజన్ మొదలైనట్లే అని మన పూర్వీకులు చెబుతూ ఉంటారు. శ్రావణ మాసం వరలక్ష్మి అమ్మవారి పూజతో మొదలైన ఈ పండుగల సీజన్ వినాయక చవితి నుండి సంక్రాంతి వరకు వరుస పండుగలే. అసలు మనం ముందుగా వరలక్ష్మి వ్రతం గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవడం ఒక హిందూ ఆచారం. వరలక్ష్మి దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మత ప్రకారం ఈ పండుగ విశిష్టమైంది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మి దేవిని కొలుస్తూ ఉంటారు. ఈ పూజలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో అధికంగా స్త్రీలు చేస్తూ ఉంటారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు. ఈ రోజున దేవతను పూజిస్తే అష్టలక్ష్మి పూజలకు సమానమనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. ముఖ్యంగా మంచి భర్త, కుమారులు కలగాలని కూడా అమ్మాయిలు పూజిస్తారు. ఈ దేవతను పూజిస్తే అష్టైశ్వర్యాలు, సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి వంటివి లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. అందులో భాగంగానే ఈరోజు మహిళలు పెద్ద ఎత్తున వరలక్ష్మి వ్రతం ఆచరిస్తున్నారు. పెద్ద ఎత్తున మహిళలు వరాలిచ్చే చల్లని తల్లి అయిన వరలక్ష్మీదేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. పసుపు కుంకుమలు చల్లగా ఉండాలని, భర్త, కుటుంబ శ్రేయస్సును, సంపదను కాంక్షిస్తూ మహిళలు ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ పూజ చేసేవారు వ్రతం రోజు ఉదయాన్నే నిద్రలేచి అభ్యంగా స్నానం చేసి ఇంటికి ఈశాన్య భాగంలో ఆవు పేడతో అలికి ముగ్గు పెట్టాలి. వరలక్ష్మి వ్రతానికి మండపాన్ని కూడా ఏర్పాటు చేయాలి. ఆ తర్వాత మండపంలో బియ్యం పిండితో ముగ్గు వేసి కలసాన్ని ఏర్పాటు చేసి ఆ తర్వాత అమ్మవారి ఫోటో లేదా విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజ చేయాలి. ఇక పూజ చేయడానికంటే ముందే వ్రత నియమాలను తప్పకుండా పాటించాలి. పూజ సామాగ్రి, పసుపు గణపతిని, అక్షింతలను, తోరణాలను ముందే సిద్ధం చేసుకొని పూజకు ఉపక్రమించాలి. అమ్మవారికి ఇష్టమైన పిండి వంటలు నైవేద్యంగా సమర్పించి భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజలు చేయాలి. పూజ ముగిసిన తర్వాత ముత్తైదువులకు పసుపు కుంకుమ ఇచ్చి పండు తాంబూలంలో పెట్టి వాయనంగా ఇవ్వాలి. అయితే వరలక్ష్మి వ్రతం రోజు నియమ నిష్టలతో పూజలు చేయడమే కాకుండా కొన్ని పనులు చేయకూడదని చెప్తున్నారు పండితులు. అదేంటంటే వరలక్ష్మి వ్రతం రోజు కలసాన్ని ఏర్పాటు చేసుకున్న వారు ఆ కలసాన్ని గాజు ప్లేట్లో పెట్టకూడదట. అలాగే కలసాన్ని వెండి ప్లేట్లో కానీ రాగి ప్లేట్లో కానీ ఏర్పాటు చేసుకోవాలి. ఏ పూజకైనా గణపతి మొదలు కాబట్టి పసుపు గణపతికి పూజ చేసిన తర్వాతనే లక్ష్మీదేవికి పూజ చేయాలి. అంతేకాదు, వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నా ఇంట్లో ఎవరు కూడా వ్రతం రోజు కోపతాపాలకు వెళ్ళకూడదు. ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తే అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. అసలు పురాణ గాథ. స్కంద పురాణంలో పరమేశ్వరుడు వరలక్ష్మి వ్రతం గురించి పార్వతీదేవికి వివరించిన వైనం ఉందే. లోకంలో స్త్రీలు సకల ఐశ్వర్యాలను, పుత్ర పౌత్రాదులను పొందేందుకు వీలుగా ఏదైనా ఓ వ్రతాన్ని సూచించమని పార్వతీదేవి ఆదిదేవుణ్ణి కోరుతుంది.
అప్పుడు శంకరుడు గిరిజకు వరలక్ష్మి వ్రత మహత్యాన్ని వివరించాడని చెబుతారు. అదే సందర్భంలో శివుడు ఆమెకు చారుమతీదేవి వృత్తాంతాన్ని తెలియజేశాడంటారు. భర్త పట్ల ఆదరణని, అత్తమామల పట్ల గౌరవాన్ని ప్రకటిస్తూ చారుమతి ఉత్తమ ఇల్లాలుగా తన బాధ్యతల్ని నిర్వహిస్తూ ఉండేది. మహాలక్ష్మీదేవి పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు కలిగిన చారుమతి అమ్మవారిని త్రికరణ శుద్ధిగా పూజిస్తూ ఉండేది. ఆ మహాపతివ్రత పట్ల వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగి స్వప్నంలో ఆమెకు సాక్షాత్కరిస్తుంది. శ్రావణ శుక్ల పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన తనను ఆరాధిస్తే కోరిన వరాలన్నీ ఇస్తానని ఆమెకి దేవదేవి అభయమిస్తుంది. అమ్మ ఆదేశానుసారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి చారుమతి సమస్త సిరి సంపదల్ని ఆదుకుందని ఈశ్వరుడు గౌరికి విశదపరిచాడని పురాణ కథనం. దాంతో పార్వతీదేవి కూడా ఈ వ్రతాన్ని ఆచరించి వరలక్ష్మి కృపకు పాత్రురాలైందని చెబుతారు. నిరంతర వార్తా స్రవంతి కోసం వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T news. Please like, share and subscribe our channel.